హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉండే ఆనపకాయ పులుసుని చూపిస్తున్నానండి. ఈ anapakayapulusu ఈ విధంగా చేశారంటే అన్నం మొత్తం ఈ పులుసుతోనే తింటారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. పులుసులకి మెంతుల రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువని కూడా వేసుకోండి. ఈ పోపు అంతా ఇలా దోరగా వేగిన తర్వాత చిన్న ఉల్లిపాయలు కానీ లేదంటే పెద్ద ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. ఒక 2 రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే పులుసుకి తగినంత పసుపుని వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆనపకాయ లేతది తీసుకున్నట్లయితే పులుసు రుచి చాలా బాగుంటుందండి, త్వరగా ఉడుకుతుంది. ఇలా ఆనపకాయ ముక్కల్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు కలుపుకుని పక్కన ఏదైనా ఫ్రై నలుచుకుని కానీ అప్పడాలతోటి కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆనపకాయ శరీరానికి చలువ చేస్తుందండి. మన ఛానల్లో ఆనపకాయతోటి చేసిన రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ పులుసుని ఎక్కువగా ఉల్లిపాయ లేకుండా పెళ్లిళ్లలో చేస్తూ ఉంటారండి. మిగిలిన కూరగాయలు కూడా వేసుకుని mukkalpulusu అంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు ముక్కలు ఇలా ఉడుకుతూ ఉండగా ఒక చిన్న ప్లేట్లోకి ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బియ్యం పిండిని పలుచగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి వాటర్ వేయడం వలన పులుసు అనేది చిక్కగా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముక్కలు ఇలా ఉడుకుతూ ఉండగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుందండి. ఇందులో టమాటా అనేది అసలు బాగోదు, ఓన్లీ చింతపండు రసం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ని మరొకసారి కలుపుకుని వేసుకోండి. అడుగున పిండి అనేది ఉండిపోతుంది, అందువల్ల మరొకసారి కలుపుకుని వేసుకోవాలి. ఇలా పులుసు మరుగుతూ ఉండగా ఒక స్పూను బెల్లం, రుచికి తగినంత కారం, ఒక అర స్పూను ధనియాల పొడిని వేసుకుని కలుపుకుంటే పులుసు మరింత రుచిగా ఉంటుందండి. బెల్లం వేయడం వలన తీపి అనేది రాదు, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సులభంగా anapakayapulusu. మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చివరగా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే పులుసు రుచి అమోఘంగా ఉంటుందండి.
వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you.